మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ఈ రోజున ఒక మంచి మాట చెప్పుకుందాం. ఏంటంటే శ్రీ భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయం అయినటువంటి భక్తి యోగం నుండి ఒకటి రెండు శ్లోకాల గురించి విశ్లేషణ ఇచ్చుకుందాం. ఇందులో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని ఈ విధంగా అడుగుతున్నారు. ఏమనంటే, ఏవం సతతయుక్తా ఏ భక్తస్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం యోగవిత్తమా అని తెలియచేస్తుంది. అంటే ఏంటంటే, తను అడిగినటువంటి ప్రశ్న, భక్తులు రెండు రకాలుగా ఉంటారు. ఏ విధంగానూ సగుణంగాను, ఆకారంగాను, నిరాకారంగాను కొలుస్తూ ఉంటారు. ఆకారంగా ఎలా కొలుస్తున్నారు అంటే, సర్వకర్మ ఫలత్యాగి అయి రూప రూపమైన పంచశీల భక్తి విధానముతో సగుణ బ్రహ్మస్వరూపుడు అయినటువంటి విశ్వరూ విశ్వధ రూపధారి అయినటువంటి ఉన్న నిన్ను అవిచ్ఛమైన ఏకాగ్రతతో ధ్యానించే భక్తులు కొందరున్నారు. మరి కొందరు ఎలా ఉన్నారు అంటే, ఏ రకమైనటువంటి గుణాలు కానీ లక్షణాలు కానీ లేకుండా ఉన్నటువంటి నిన్ను, ఏ ఇంద్రియాలకు అందకుండా ఉండేటటువంటి నిన్ను, నిర్గుణ పరబ్రహ్మ అయినటువంటి నిన్ను అఖండ నిష్ఠతో ఉపాసన చేస్తూ ఉన్నారు. ఈ రెండు రకాలమైనటువంటి వారిలో ఉత్తమ యోగము ఏది నాకు తెలియజేయవలసిందని ప్రార్థించాడు. దానికి శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. ఏమనంటే, మయా వేశ్య మనో ఏమాం నిత్యయుక్తాం ఉపాసతే శ్రద్ధయా పరయో వేదాహతే మే యుక్తతమా మతాః అని తెలియజేస్తుంది. ఓ అర్జున, ఈ రెండు రకాల్లో ఎవరైనా సరే, ఎవరైతే పంచశీలాత్మకమైనటువంటి అనన్య భక్తితో కూడుకున్న వారై తమ మనస్సును పరిపూర్ణమైనటువంటి ఏకాగ్రతతోనూ విశ్వాసంతోనూ ఉండి విశ్వరూపధారినైన నన్ను నా మీద మనస్సును నిలబెట్టి అవిచ్ఛిన్నంగా ఉపాసన ఎవరైతే చేస్తారో వారే వీరందరిలోకి సర్వోత్తమైనటువంటి యోగ సాధకులు అని తెలియచేస్తుంది. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు. కనుక సాధకుడు ఎప్పుడూ కూడా నమ్మి విశ్వాసంతో ఏకాగ్రతతో చేయాలని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. స్వస్తి.